హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు నా వీడియో విలేజ్ vlog అండి. సో మా ఊర్లో వన్ డే మొత్తం ఎలా ఉంటాము, అలాగే బయటికి అట్లా అంగడికి ఇక్కడ ఉంటుంది కదా సంత, అలా ఎలా ఎంజాయ్ చేస్తాము, ఎలా వెళ్తాము అనేది వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. చాలా రోజుల తర్వాత ఊరికి వచ్చాము, చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. సో ఈరోజు పొద్దున్నే అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నామన్నమాట. సో ఇక్కడ నుంచి ఈవినింగ్ టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఎందుకంటే ఎండలు కాబట్టి ఈ ఆఫ్టర్నూన్ టైంలో అసలు జర్నీ చేయలేము. సో ఈరోజు పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు మొత్తం vlog అయితే షేర్ చేశానండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
మామను మంత్ ముందు చెప్పిన వేస్తా అని, మళ్ళీ నెక్స్ట్ సండే వేస్తా అన్న, అప్పటి నుంచి వేయలేము.
సో ఈ మధ్య కాలంలో నా వీడియోస్ రావడం అనేది చాలా కష్టం అయిపోతాయి, నాకే ఫుల్ కష్టం అనమాట. పొద్దున్న లేచి ఫైవ్ థర్టీకి లేచి రెడీ అయిపోయి ఆ ట్రైనింగ్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఒక్కొక్కసారి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. సో ఎండకి పోయి రావాలంటే ఫుల్ హెడ్ఏక్ అండి. అసలే మనకు అలవాటు లేదు, రెగ్యులర్ ఎప్పుడు జర్నీ చేయలేదు కాబట్టి. అందుకే ఈ ఓ వీక్లీ వన్స్ కూడా కష్టమే అండి రావడం. ఎప్పుడన్నా అప్పుడప్పుడు షార్ట్స్ అయితే వస్తాయి కానీ వీడియోస్ అయితే ఒక వన్ వన్ అండ్ హాఫ్ month కొంచెం కష్టం అవుతుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. వీడియోస్ పెట్టట్లేదు కదా అని స్కిప్ చేయకుండా నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. వచ్చిన ఒకటి రెండు వీడియోస్ అయినా చూ చూసి కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. అమ్మ ఆల్రెడీ మార్కెట్ అంటే సంతకు వచ్చింది. సో అమ్మతో పాటు నేను, పిల్లలు, మా వారందరం తిరుగుతూ ఉన్నాము. సో ఎందుకు సంతకు రావాల్సి వచ్చిందంటే ఈ సమ్మర్ సీజన్ కాబట్టి నేను సమ్మర్లోనే కారపొళ్ళు పట్టించుకొని పెడతాను. పచ్చడికి కానీ ఇంట్లో తినడానికి కానీ కారపొళ్ళు పట్టిస్తాను. నాకు ఎవ్రీ ఇయర్ అమ్మనే పట్టించి ఇస్తుందండి. సో ఎవ్రీ టైం అయితే అమ్మనే ఇస్తుంది. నేను ఎప్పుడూ నేను పట్టించుకోలేదు, మా అత్తయ్య దగ్గర కూడా తెచ్చుకోలేదు, అమ్మనే ఇస్తుంది అనమాట కారం మాత్రం చాలా వరకు. సో ఇంకా అమ్మ అయితే అక్కడ వెయిట్ చేస్తుంది. ఇంకా నేను వెళ్ళేసరికి నన్ను అడిగి ఎండు మిర్చీలు అయితే తీసుకుందనమాట, ఏమేం కావాలనేసి. దాన్ని బట్టి మేమైతే మిర్చీలు అయితే తీసేసుకున్నాము. ఎండు మిర్చీలు తీసేసుకొని ఇంకా సంచులు పట్టుకొని తిరుగుతూ ఉన్నాము. సో మాకు కొన్ని కొన్ని కూరగాయలు కావాల్సిన అవసరం ఉండేవండి. ఇక్కడ ఏంటంటే మొత్తం రైతులు పండిస్తారు, వాళ్ళ తోటలో వచ్చిన కూరగాయలే, మార్కెట్ నుంచి అట్లయితే తెచ్చి అమ్మరనమాట. ఓన్ తోట తోటలో పండించినా కాబట్టి ఫ్రెష్గా బాగుంటాయి. సో మేము వెళ్ళినప్పుడల్లా అల్లా అక్కడ మార్కెట్ ఉన్న రోజు మేమైతే అక్కడ నుంచి తీసుకొని వస్తాం కూరగాయల వరకు. సో కొన్ని పచ్చిమిర్చి, టమాటాలు, ఇక మెయిన్గా వచ్చేసి ఆకుకూరలు చాలా బాగుంటాయి అన్నమాట. సో అన్నీ వెతుకుతూ ఉన్నాం, ఏమేమి కావాలి, ఏమేమి అవసరం ఉన్నాయి అనేసి తిరుగుతూ ఉన్నాం అనమాట. సో ఫుల్ మార్కెట్ మొత్తం సందడి సందడి చేస్తూ ఉన్నాము. నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే ఇంకా ఊర్లో తెలియదు కదా చాలామందికి, ఎందుకమ్మా వీడియో షూట్ చేస్తున్నావు అంటా ఉన్నారు నాకు. సో నేను చెప్తా ఉన్నాను అనమాట, అట్లా అట్లా వీడియోలు ఫోన్లలో వస్తుంటాయి చూడండి అనేసి. ఇక్కడ తినొచ్చి గంగవాయిల కూర ఇప్పుడు సమ్మర్ సీజన్లో వస్తుంది. ఇది చలవ కూడా అండి.
ఆహ్, ట్వంటీ రూపీస్ హాఫ్ కేజీ అంటుంది.
అవునవును.
మా అమ్మ కూడా అదే అటు ఇటు తిరిగి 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 అడుగుతా ఉన్నారనమాట. సో, అదే ట్వంటీ రూపీసే మాకు హాఫ్ కేజీ ఇవ్వండి అంటే, సో, హాఫ్
ఆధా
అర్ధ కిలో అర్ధ కిలో.
కేజీ ఇవి ఇక్కడ ఎట్లా ఇస్తారంటే మనకు ఇక్కడొచ్చి హైదరాబాద్‌లో వచ్చి కట్టలు లెక్క ఇస్తారు కదా!
కిలో ఇయ్యి.
సో, మా ఊర్లో ఎట్లా ఉంటుందనమాట, కట్టలు కట్టరు. పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ లెక్కన ఇస్తారనమాట.
మొత్తం పట్టు ఓయమ్మ.
So, twenty rupees half K G అని చెప్తుంది తిను. అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. టూ టైమ్స్ పప్పులో వేసుకోవచ్చు కదా, బావుంటుంది అనేసి. ఆహ్, సో, చాలా వరకి అన్నీ ఫ్రెష్ కూరగాయలు ఉంటాయి కాబట్టి మనము ఆలోచించకుండా, బేరం ఆడకుండా ఆహ్, తీసుకుంటే చాలా బావుంటుంది.
మిర్చి టమాటాలా?
సో, నేను ఇక్కడ ప్రతిసారి ఇక్కడే తీసుకొనొస్తాను. పోయినప్పుడల్లా ఖచ్చితంగా నా బ్యాగ్‌లో కూరగాయలొస్తాయి. నేను ఎళ్ళేటప్పుడు ఖాళీ చేత్తో ఎళ్తే వచ్చేటప్పుడు కా కారు నిండా సామాన్లేసుకొని వస్తా అనమాట. సో, అట్లా ఎళ్ళినప్పుడల్లా ఏదో కొనుక్కొని రావడం. ఇంకొకటి పచ్చిమిర్చి కూడా కొంటా అండి. ఇక్కడ పచ్చిమిర్చి బావుంటాయి. కొంచెం కారం ఉంటాయి. సో, ఈసారి మాత్రమే నాకు కొంచెం కారం కాకుండా సప్పగా అయిపోయింది ఆ మిర్చి, సరిగ్గా చూసుకోలేదు. అంటే ఎండలు కొడుతున్నాయి. తిరిగే ఓపిక కూడా లేదనమాట.
ఆ, ఏదో టమాటా.
ఫుల్ అంటే ఫుల్ ఎండలున్నాయండి నిజంగా చెప్పాలంటే. సాయంత్రం ఐదు అయితుంది. ఐదు కూడా ఎంత ఎండలున్నాయి.
ఆ?
ఆహ్, ఏం తిరుగుతాం చెప్పండి?
काय?
ఏ ఊర్లకెళ్ళి ఉంటాము? అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అసలే ఎండలు ఎక్కువ అనిపిస్తాయి. ఆహ్, అటు చెట్లు అవి ఇవి కొంచెం తక్కువ ఉంటాయనమాట.
शाद रोज का इसका इसका యా అమ్మా, ఎవరివి ఇవి?
ఫుల్ అంటే ఫుల్ ఎండలుంటాయండి ఇక్కడైతే. సో, అందుకే నేను ఎక్కువ ఏం ఉండలేదు. వన్ డే ఆహ్, మా రోజు ముందు రోజు ఈవినింగ్ ఎళ్ళి ఎల్ నెక్స్ట్ డే మార్నింగే వచ్చేసాను.
అమ్మా ఇవి ఇరవై పావు, ముప్పై అర్ధ కిలో, అరవై కిలో, యాభై కిలో నలభై
ఇంకా నాకు ఇక్కడ కూడా ట్రైనింగ్ నెక్స్ట్ వ టూ డేస్ తర్వాత ట్రైనింగ్ ఉంది కాబట్టి మళ్ళీ అక్కడ ఉండలేము. పిల్లల్ని కూడా వదిలిపెట్టలేము. సో, ఎండాకాలం దంచి కొడుతుంది. ఎంత తిరిగినా, ఎంత ఏం చేసినా దాహం అయితే ఖచ్చితంగా. ఈ దాహాన్ని తీర్చుకోవాలంటే ఇలాంటివన్నీ ట్రై చేస్తా ఉండాలి. సో, ఇక్కడ గోలీ సోడా అమ్ముతా ఉన్నారనమాట. సో, హ్మ్, సంతలోనే. ఒక బాటిల్ వచ్చి టెన్ రూపీస్ అంట. సో, వీళ్ళందరూ తాగుతున్నారు. బట్ నాకే ఎందుకో ఆ ఫ్లేవర్ నచ్చలేదు. అంత బా అనిపించలేదనమాట. సో, నేనైతే ఏం ట్రై చేయలేదండి.
కిలో తీయను.
మా అమ్మ అదే అంటుంది, తాగు బానే ఉంది అంటుంది. బట్ నాకు కొంచెం నేను ఆచితూచి అడుగులేస్తా అనమాట ఫుడ్ దగ్గర. సో, నాకు నచ్చలేదు కాబట్టి మీరే తాగండి. ఉన్న నై నేను తీసుకుంది కూడా మా యషుకి ఇచ్చేసాను. తనే తాగేసిండు. ఆహ్, ఇంకా నేనేం తాగలేదనమాట. వీళ్ళే తలా ఒక్కొక్క బాటిల్ తాగి నాది కూడా తాగేశారు. సో, ఇంకా ఇక్కడేమో టమాటాలు థర్టీ రూపీస్ కేజీ అంట. మొన్న నేను హైదరాబాద్‌లో ఇక్కడ మార్కెట్‌లో చూస్తే థర్టీ రూపీసే కేజీ. బట్ టమాటాలు అస్సలు బాలేవు. ఉన్న ఒకటి రెండు దగ్గర కూడా బాలేవనమాట. సో, ఇక్కడ టమాటాలు కనిపించేసరికి ఒక టూ కేజీస్ అయితే తీసుకుంటా ఉన్నాను నేను. ఏరి ఏరి ఆ బుట్టల నుంచి పడి పడి ఏరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది కదా అని ఎక్కువనే తీసుకొచ్చాను టమాటాలు, పచ్చిమిర్చి అవి.
ఆ, చెప్పిండు ఇందాక. ఆ.
సో, ఇంక పిల్లలు చూడండి మార్కెట్ మొత్తం తిరిగి హంగామా చేస్తా ఉన్నారు. మా అమ్మ రెండు సంచులు ఎత్తుకుంది.
నవాపేట నవాపేటలో నవాపేట నవాపేట
నేను ఒకటి తీసుకుంటా అమ్మా అంటే ఇయ్యట్లేదనమాట. ఆహ్, వద్దులే బిడ్డ నువ్వు మోయలేదు అంటుంది మా అమ్మ అయితే.
నవాపేటకి అయితే సంత.
నేను ఎందుకు మోయలేనండి, సంచి కూడా మోయలేమా చెప్పండి. సో, అట్లా అనమాట. ఇప్పుడు ఫుల్ మార్కెట్ మొత్తం తిరిగి, అటు తిరిగి, ఇటు తిరిగి కావాల్సినవన్నీ చూసుకొని, చూసుకొని కొంటా ఉన్నాము.
ఆ, ఈ బా కొ-
సో, ఈ సంచి నిండా ప అవే అనమాట ఎండుమిర్చీలు అమ్మ తీసుకుంది నా కోసం ఇద్దరికీ కలిపి అనమాట.
బా.
సో, నాకు ఇప్పుడు పట్టిస్తే సమ్మర్ వరకు వస్తాయి.
ఆ, మరి ఉన్నాయా లేవా చెప్పాలి కదా.
ఇక్కడే పచ్చిమిర్చి తీసుకున్నాము. అదే టేస్ట్ నేను పచ్చిమిర్చి తీసుకునేటప్పుడు కొంచెం టెస్ట్ చేస్తా అనమాట. కారం ఉన్నాయా లేదా అని చెక్ చేసి మరీ కొంటా ఉంటాను.
దీర్ఘ కడుగు
అక్కడ నేను చూసేసరికి కారం లేవనిపించింది. బట్ మా వాళ్ళు కొంచెం కారం ఉందిలే అన్నారు. తీసుకుంటే ఇంటికొచ్చి చెక్ చేస్తే అస్సలు కారం లేదండి. సప్పగున్నాయి అవి. తిండి చేదున్నాయనమాట. ఇంకా నెక్స్ట్ మార్కెట్ మొత్తం కూరగాయలంతా తీసుకొని వచ్చినాక ఇక్కడ మా ఊర్లలో ఇట్లా మంచి మిర్చి బజ్జీ చేస్తా అమ్ముతా ఉంటారనమాట రోడ్ సైడ్. ఎంత బాగుంటాయో క్రిస్పీగా సూపర్ ఉంటాయి. నేను మిర్చి బజ్జీ కంటే ఎగ్ బజ్జీ తింటాను ఇక్కడ. సో, ఎగ్ బజ్జీ వేడి వేడిగా ఆహ్, తింటే వీళ్ళు కొంచెం కారం చల్లిస్తారు కోసి ఇట్లాగా. దాంట్లో నాలుగు ఆనియన్లు వేసిస్తారు. సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మనం రెగ్యులర్ ఎట్లా తిన్నామో అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడే కదా ఇట్లాంటివి ట్రై చేస్తూ ఉంటాం కాబట్టి, అప్పుడప్పుడు తింటాం కాబట్టి పర్లేదు. రెగ్యులర్ అయితే అస్సలు తినొద్దు బయట స్ట్రీట్ ఫుడ్. సో, ఇక్కడ ఊర్లో చేసినవైతే ఇంకా బాగా నచ్చుతాయి నాకు. కొంచెం మంచిగానే ఉంటా హైజీనిక్‌గానే చేస్తారు వీళ్ళు. సో, ఇక్కడ స్ సిటీలో కంటే కొంచెం ఇక్కడ ఇక్కడ కొంచెం మంచిగా అనిపిస్తుంటది నాకు. సో, మొత్తానికి మేమైతే ఎగ్ బజ్జీ తీసుకొని ఇంటికైతే వచ్చేసి ఆ రోజు బ వచ్చి తినేసి వండుకొని పడుకొని ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ రొటీన్ అయితే ఇట్లా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో, పొద్దున్నే మా నాన్న లేచి చూడండి, పొద్దున్నే ఫస్ట్ మా నాన్న లేస్తాడు మా ఇంట్లో. నేనైతే ఇంకా ఫైవ్ థర్టీకి లేసాను ఈరోజు. అంటే మా వారు వచ్చి ఫైవ్ థర్టీకి వెళ్ళిపోదాం అన్నారు నాకు. అందుకే లేచొస్తే తనొచ్చి ఇంకా పడుకొని కొంచెం మెల్లగా లే పోదాంలే అనేసరికి ఇంకా తిరుగుతా ఉన్నా. నాకు నిద్ర పట్టలేదు నైట్ అంతా. వేరే మా ఇంటి వాళ్ళ ఆహ్, ఒక వేరే ఇంటి వాళ్ళ పైన స్లాబ్ అంటే చ ఫ్లోర్ ప చెత్త అంటారు కదా! స్లా ఏమంటారండి? పైన టెర్రస్ మీద పోయి పడుకున్నాము. నాకు అస్సలు నిద్ర పట్టలేదండి. అది కూడా వేరే వాళ్ళ ఇంట్లో. ఇంకా ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ పొద్దున్నే వస్తాయి ఇక్కడ. ఎర్లీ మార్నింగే వస్తాయండి సిక్స్ థర్టీకి అట్లా. సో, అన్ని డ్రమ్ములు ఇట్లా పెద్ద పెద్ద గోళాలు చూసారా? పాతకాలంలో ఉండేవన్నమాట ఇవి. అన్నీ నింపేసి ఇట్లా డస్ట్ పడకుండా పైనుంచి ఇట్లా బెడ్షీట్ కప్పుతుండు మా నాన్న. మా శిల్ప ఏమో వాటర్ పడుతుంది. నేనేమో ఆహ్, లోపల ఏదో వంట అవి ఇవి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ మొహాలు బాత్రూంలో అట్లా కడుక్కోవడం, వాష్ బేసిన్ లాంటివి ఏమి ఉండవు. ఇట్లా బయటనే కడుక్కోవాలి బకెట్లు పట్టుకొని. సో, మా వారేమో మొహం కడుక్కుంటున్నారు. సో, నేనేమో మా అమ్మ ఏమో వంట చేస్తుందనమాట లోపల. ఇంకా మా మరిది కూడా ఇక్కడ కూర్చొని ఆహ్, బ్రష్ చేసుకుంటా ఉండు. ఆహ్, అందరం ఫుల్ ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ ఉన్నామనమాట. సో, పొద్దున్నే మా విలేజ్‌లో ఎర్లీ మార్నింగ్ రొటీన్ ఇట్లా ఉంటుంది. So, full day two day నా vlog అనమాట ఊరిలో. సో, ఇదొచ్చి మా ఇల్లండి. బయట ఇట్లా మంచాలేసుకొని పడుకోవడం, కింద పడుకోవడం అట్లా చేస్తా ఉంటారు. సో, ఇది మా ఇల్లు. ఎప్పుడన్నా హోమ్ టూర్ చేస్తా కుదిరినప్పుడు. మా అమ్మ లోపల రొట్టెలు చేస్తా ఉండిందనమాట. సో, నేనేమో కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ అటు ఇటు చూపిస్తా ఉన్నాను. మా అమ్మ వాళ్ళు ఇప్పటికీ ఇంటి ముందు అలుక్కుంటారండి. బండలు అట్లా ఏం పెట్టించుకోలేదనమాట. ఎందుకంటే వాళ్ళకి అలికితేనే బాగా అనిపిస్తుందట. సో, ప్రజెంట్ అయితే ఇట్లా ఉంటుంది. మా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి విలేజ్‌లో. సో, నేనైతే వేప పుల్ల తీసుకొని పళ్ళు తోముతా ఉన్నాననమాట. నేనేం చేస్తానంటే ఊరెళ్ళినప్పుడల్లా బ్రష్ తీసుకోవడం మర్చిపోతాను. ఒకవేళ తీసుకున్నా అది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనో ఎక్కడో పడేస్తాను. తీరా టైంకి నాకు బ్రష్‌లు ఉండవు. అందుకే నేను మాక్సిమం బ్రష్‌లు తీసుకుపోను. నేను తీసుకుపోతే అన్నీ అటే పోతాయండి. అందుకే వేప పుల్లనే బెస్ట్ అనిపించి నేను వేప పుల్లతోనే తోముతా అనమాట పోయినప్పుడల్లా.
సో మా పిల్లలకు తోమరాదు కానీ నేను మా వారైతే ఖచ్చితంగా వేప పుల్లని తోముతాం. అప్పుడప్పుడు తోమడం కూడా అంటే వేప పుల్ల అనేది చాలా మంచిది అనమాట టీత్స్కి. సో ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటివి ట్రై చేస్తే బాగుంటుందని నేనైతే అలా ట్రై చేశానండి. సో ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో మా విలేజ్లో మా లైఫ్ అనమాట, అంటే మా లైఫ్ స్టైల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే అప్పుడప్పుడు వస్తుంటుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి.